నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? ఈరోజు నా ఛానల్లో New model special kuppadam zari checks బుట్ట రిచ్ పళ్ళు శారీ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. అదేంటండి, ఫెస్టివల్స్ అయిపోయినాయా? అయిపోయినాయి కదా, ఇంకా ఏం ఫెస్టివల్స్ అనుకుంటున్నారండి? అదేనండి, రథసప్తమి అండి. అది కూడా ఫెస్టివలే కదా. ఇన్నిసార్లు నేను చెప్పవసరం లేదండి. మనకి ఫెస్టివల్ రథసప్తమి కూడా ఫెస్టివలే కాబట్టి ఫెస్టివల్స్, అలాగే మనకి ఫిబ్రవరి మంత్లో మ్యారేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. అలాగే మీ ఛానల్లో మీ వీడియోస్ నచ్చుతున్నాయండి, మీ మీ శారీస్ బాగుంటున్నాయి అన్న వాళ్ళు కూడా మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ నుంచి టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇంక ఇది వచ్చేసరికి కుప్పడం స్పెషల్ జెరీ చెక్స్ అనమాట. ఇప్పటిదాకా మనం శారీస్ అన్నిట్లోనూ జ కుప్పడం శారీస్ అయితే చూసాం. ఇందులో స్పెషలైజేషన్ ఏంటంటే జెరీ చెక్స్ వస్తాయంటే ఈ శారీస్లో. అలాగే బుట్టాస్, టోటల్ శారీ అంతా చిన్న చిన్న బుట్టాస్తో పేరప్ చేస్తాడు. అలాగే మనకి పళ్ళు పాటు వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. యూనిక్ కలర్స్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టోటల్ శారీస్ అంతా మనకి చెక్స్తో పేరప్ చేస్తాడు. ఇంకా పళ్ళు పాటు వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుందండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ అనేది. అలాగే మనకి శారీస్ ఇప్పుడు ప్రెజెంట్ అన్నీ మనకి కింద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ ఇస్తున్నాడు, పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఇస్తున్నాడు. బట్ ఈ శారీస్కి ఈక్వల్గా ఇచ్చాడండి బార్డర్స్. మరీ అంత చిన్నది కాదు, మరీ అంత పెద్దది కాదు. కొన్ని శారీస్కి అయితే పెద్దది ఇచ్చాడు బార్డర్. మ్యాక్సిమం అన్ని శారీస్కి మనకి స్మా కింద ఎలాంటి బార్డర్ వస్తుందో పైన కూడా అలాంటి బార్డర్ అనేది పేరప్ చేశాడు శారీలో. టోటల్ శారీస్ అంతా చెక్స్ వస్తాయి, స్ట్రైట్ లైన్స్, క్రాస్ లైన్స్ వస్తాయి, చిన్న చిన్న గోల్డ్ బుటాస్ వస్తాయి. ఈ శారీకి పింక్ అండ్ గ్రీన్ కలర్తో మనకి పేరప్ చేశాడు అనమాట శారీ. కింద బ్లాక్ కింద బార్డర్ వచ్చేసరికి బ్లాక్ కలర్. ఇంకా ఈ శారీ వచ్చేసరికి ఎల్లో అండ్ గ్రీన్ అనమాట. కింద బార్డర్ వచ్చే ఈ శారీ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ మీద పేరప్ చేశాడు. ఇంకా ఈ శారీ మనకి బ్లూ అండ్ డార్క్ బ్లూ, కింద వచ్చేసరికి లైట్ బ్లూ. ఈ శారీ వచ్చేసరికి గ్రీన్ అండ్ రెడ్. ఇంకా ఈ శారీ వచ్చేసరికి బ్లూ అండ్ రెడ్ అనమాట. అన్ని శారీస్కి మనకి శారీ కలర్ అంటే పళ్ళులో మనకి ఏ కలర్ అయితే ఇచ్చాడో ఆ కలర్కి పైన కింద గోల్డ్ కలర్ జరీ ఇచ్చి మిడిల్ పార్ట్ అనేది ఆ కలర్తో పేరప్ చేశాడు. ఇంకా ఈ శారీ అయితే సూపర్గా ఉంది చూడండి. ఇంకా ప్యారెట్ గ్రీన్ మీద మనకి లైట్ కలర్ బ్లూతో పేరప్ చేశాడు. ఇంకా ఈ శారీ వచ్చేసరికి గ్రీన్ అండ్ రెడ్ సూపర్గా ఉన్నాయండి శారీస్. టోటల్ అన్ని శారీస్కి మనకి చిన్న చిన్ని బుటాస్ అనేది పేరప్ చేశాడు. దట్టు ఈ శారీస్ అన్నిటికీ గోల్డ్ కలర్ జెరీ పార్ట్ అనేది పేరప్ చేశాడు. జెర్రీస్ కూడా మనకి గోల్డ్ కలర్ జెరీనే ఉంటుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకోండి. బాయ్.